గతంలో రామాయణం సీరియల్తో దేశవ్యాప్తంగా ఆదరణ చూరగొన్న నిర్మాణ సంస్థ తాజాగా నిర్మిస్తున్న శ్రీమద్ భాగవతం పార్ట్-1 షూటింగ్ను రామోజీ ఫిల్మ్ సిటీలో సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఫిల్మ్ సిటీ దేశంలోనే యునిక్ స్టూడియో అని ప్రశంసల వర్షం కురిపించిన సీఎం ఇక్కడ హాలీవుడ్ సినిమాలు కూడా చిత్రీకరించే రోజు త్వరలోనే వస్తుందని ఆకాంక్షించారు.
సాగర్ పిక్చర్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ శ్రీమద్ భాగవతం పార్ట్-1 ఫిలిం ప్రాజెక్టు ప్రారంభోత్సవ కార్యక్రమం రామోజీ ఫిలిం సిటీలో ఘనంగా జరిగింది. ఆకాష్ సాగర్ చోప్రా నిర్మాణ సారథ్యంలో రానున్న ఈ ప్రాజెక్టుకు సీఎం రేవంత్ రెడ్డి క్లాప్ కొట్టారు.
Cameras rolling.
ఈ కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. మన దేశ ఆధ్యాత్మిక జీవనంలో రామాయణ, భారత భాగవతాలు ముప్పేట అల్లిక అని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆధ్యాత్మిక గురువు వ్యాఖ్యానించారు.
Akash and the whole team that is working, Amrit, Akash, and of course the boss, Sri Moti Sagarji. I'm sure this Bhagavat will turn out to be a wonderful experience for everybody, because it's unlike the Ramayana, which is one stream, Bhagavat is many streamed. It has to be brought together like a bunch of flowers in a bouquet. I'm sure they will give an excellent work.
Film సిటీలో శ్రీమద్ భాగవతం చిత్రీకరణ రాష్ట్రానికి గర్వకారణమన్న CM Revanth Reddy Ramoji film city స్ఫూర్తితో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రణాళికలు రచిస్తున్నామన్నారు.
రామోజీరావు గారు ఒక అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీని ఇవ్వడం వల్ల ఈరోజు దేశానికి కాదు ప్రపంచానికి ఒక ఆదర్శంగా తీయబోయే శ్రీమద్ భాగవతం పార్ట్-1 మూవీ రామోజీ ఫిలిం సిటీ ప్రాంగణంలో షూటింగ్ జరగడం అనేది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం. నేనైతే యూనివర్సల్ స్టూడియోస్ చూడలేదు, కానీ Ramoji Studios it is unique studio in the country. I'm proud to say Ramoji Film City is in Telangana, Hyderabad. 40 సంవత్సరాల క్రితం రామాయణం సీరియల్ వస్తుంది అనంటే రోడ్లు నిర్మానుష్యంగా మారేది. అట్లాంటి కుటుంబం నుంచి ఈ మూవీ తీయడానికి ముందుకు వచ్చి ఒక అద్భుతమైన దృశ్యకావ్యాన్ని తీస్తున్నందుకు వారిని అభినందిస్తున్నా. We are planning for our vision document. We have one chapter in film industry.
అందులో రామోజీ ఫిలిం సిటీ ప్రేరణగా not only Tollywood, Bollywood, now we are focusing on Hollywood. 2047కి $3 trillion ఎకానమీని Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రణాళికలు రచిస్తుందో అందులో సినిమా ఇండస్ట్రీకి ఒక ప్రత్యేకమైన చాప్టర్ ఉంటుంది. టాలీవుడ్, బాలీవుడే కాదు, హాలీవుడ్ కూడా హైదరాబాద్లోనే షూటింగ్లు జరిగే రోజు వస్తుంది. తప్పకుండా ఈ భాగవతం పార్ట్-1 గొప్ప సక్సెస్ కావాలని రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా సంపూర్ణమైన సహకారం ఉంటుంది.
కార్యక్రమానంతరం ఈనాడు గ్రూప్ సంస్థల CMD Kiran, film city MD Vijayeshwari Telangana CM Revanth రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు.